హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు మన రెసిపీ మనకి ఫేవరెట్ డిషెస్ ఫేవరెట్ డిషెస్ బాగా రావడానికి కారణమైన kura karam తయారు చేసి చూపిస్తానండి. అసలు మనకి ఎంత ఫేవరెట్ డిషెస్ అయినా బాగా టేస్ట్ రావాలంటే ఈ కారం ఉండాల్సిందే. మరి ఇలాంటి kura karam తయారు చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను. మిరపకాయలు ముందుగా మనము మూడు రోజులు అదిగో అలా ఇరిచేటట్టు చూసుకొని మూడు రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకొని మర ఆడించుకోవాలి. తర్వాత మరాడిచ్చి పక్కన పెట్టుకొని ఒక కేజీకి మిరపకాయలకి ఒక వంద గ్రాములు ధనియాలు, వంద గ్రాములు జీలకర్ర, మనకి ఎల్లుల్లిపాయలు మన ఇష్టం అండి, మన రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నాను వెల్లుల్లిపాయలు. ఆ కారం కేజీ కారం అండి. కేజీ కారం చూసారా, అలా రెండు కప్పులు వచ్చింది. అలా రెండు కప్పుల్లో నిండుగా kura karam వచ్చింది. వీటిలో ఇంకా ఉన్నాయండి ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ నేను వేసేటప్పుడు వేయించేటప్పుడు చెప్తాను. ఇప్పుడు మనం ఒక పొయ్యి వే పొయ్యి మీద ఒక బాణీలు పెట్టుకొని బాణీలు వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మనము దీంట్లో ధని ధనియాలు పెట్టుకున్నాం కదా, ఆ ధనియాలు దోరగా వేయించుకోవాలి. ధనియాలు మనం ఎందుకు వేస్తామంటే ఈ వీటి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి మనకి.
ఇది ఖాళీ కడుపుతో తీసుకుంటే మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. మెయిన్గా మనకి జీర్ణ వ్యవస్థకి మేలు చేస్తుంది. ఇది గ్యాస్ ఉబ్బరం వంటి సమస్యల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. దీన్ని వాడటం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. మనకి ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అందుకనే మనకి పెద్దవాళ్ళు ప్రతి దాంట్లో కూరల్లో ధనియాల పొడి అనేది వేస్తూ ఉంటారు. మన కూర కారంలో కూడా ఎంతో టేస్ట్నిచ్చే ఈ ధనియాలని ఉపయోగించాలి. ధనియాలు ఒక దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత
జీలకర్రని వేయించుకోవాలి. ఇది కూడా దోరగా వేయించుకోవాలండి. ఇది కూడా మనకి చ అందరికీ తెలిసిన విషయమే. మనకి అజీర్ణ సమస్యలకి చిట్కాగా ఉపయోగిస్తాం కదండి మనం జీలకర్ర. అలాంటిది మనం కూరల్లో కూడా చాలా బాగా టేస్ట్ని ఇస్తుంది. ఇది మనకి చర్మ సంబంధిత సమస్యలను కూడా నయం చేస్తుంది. జలుబు, దగ్గు అలాంటప్పుడు కూడా జీలకర్రని బాగా ఉపయోగిస్తారు. అలాంటి జీలకర్రని కూరకారంలో మా అంత టేస్ట్ రావడానికి కూడా యూజ్ చేస్తారు. జీలకర్ర పొడి ప్రతి దాంట్లో వేస్తూ ఉంటారు. అందుకని తర్వాత మా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. మనకి ఒక స్పూను మిరియాలు తీసుకోవాలి. మిరియాలు కూడా చాలా మంచిదండి. తర్వాత ఒక స్పూను మెంతులు తీసుకోవాలి. ఒక స్పూన్ ధని మిరియాలు, ఒక స్పూను మెంతులు. తరువాత ఆవాలు ఒక స్పూను ఆవాలు తీసుకోవాలి. తర్వాత మూడు వేపుకోవాలి. వీటికి కూడా చాలా ఆరోగ్య రహస్యాలు ఉన్నాయండి. అందుకని మన పెద్దవాళ్ళు ఇవి కూర కారంలో యూస్ చేశారు. ఈ కూర కారం మనకి మరింత టేస్టీ రావడానికి ఈ ఇంగ్రీడియంట్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి మిస్ కాకుండా వేసుకోవాలి. మిరియాలు ఒక స్పూను, ధనియాలు సారీ ఆవాలు మూడు ఇంగ్రీడియంట్స్ వేసాను కదండి. ఆ మూడు ఇంగ్రీడియంట్స్ చక్కగా వేపేసుకొని దూరగా కలిపేసుకోవాలి. తర్వాత అవన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని దోరగా వేయించుకున్నవి మిక్సీ పట్టేసుకొని కొంచెము చల్లారిన తర్వాత మిక్సీ పట్టండి. మిక్సీ పడితే మనకి నల్లగా రాకుండా ఉంటుందండి. వేడి వేడిగా ఏదైనా మిక్సీ పట్టకూడదు. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఆ సువాసన పోకుండా ఉంటుంది. కోర్సుగా అదిగోండి ఆ విధంగా మొత్తం మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. మెత్తగా పొడి చేసుకున్నట్టు చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తము మనకి ఆ విధంగా ఒక బేసన్లో వేసుకోవాలి. దాంతోపాటు మనకి ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల మనకి పురుగు పట్టడం అనేది జరగకుండా కాపాడుతుంది. అందుకని ఉప్పు ఒక వంద గ్రాములు తీసుకొని ఉప్పు కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. సాల్ట్ కాకుండా మనం మన చేత్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా కలిపేసుకుందామో చూద్దాము. ముందుగా మనము కారం రెండు కప్పులతో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. కేజీ కారము, కేజీ కారంకి మనకి పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా. ఉప్పు, ధనియాలు, మిరియాలు అన్నీ వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా. అది చక్కగా వేసుకొని కా కారంలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మీకు ఇలాంటి రెసిపీస్ చాలా వస్తూ ఉంటాయండి మా దాంట్లో. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు మేము ఏం చేసినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి ఆల్ అని బటన్ నొక్కండి. నేనేం నేనేం తయారు చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయలను అలాగా మనము దంచేసుకొని
చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో దంచుతున్నాను. నెమ్మదిగా దంచేసుకొని పేపర్లో వేసైనా అలా అయినా దంచుకోవచ్చు. దంచుకొని దాంట్లో కలిపేసుకోవాలి. ఇది కూరల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. కూర టేస్ట్ని ఎంతో బాగా ఎక్కువ చేస్తుంది. మొత్తము ఆ విధంగా ఎల్లుల్లిపాయలు దంచేసుకొని దాంట్లో కలిపేసుకోవాలి. దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. కలరు మారకుండా ఉండటం కోసం మనం నూనె అనేది వేసుకోవాలి. ఎక్కువ ఏం వేసుకోనవసరం లేదండి. దానికి చక్కగా ఎంత కలుస్తుంది అనేది చూసుకొని ఒక రెండు స్పూన్లు కలిస్తే రెండు స్పూన్లు, మూడు స్పూన్లు కలిస్తే మూడు స్పూన్లు వేసుకోవాలి. చక్కగా దానికి అంతా కలవాలి అంతే. కలి కలవటం కోసమే అది మనం పొడులు అన్నీ వేసాం కదండి, అవన్నీ చక్కగా దాంట్లో కలవడానికి ఒక ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్లతో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలన్నమాట. నూనె వేసుకుంటే మనకి రంగు మారకుండా చక్కగా బాగుంటుంది. మొత్తం పొడులన్నీ అవి వెల్లుల్లిపాయలు వేసినవన్నీ చక్కగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒకటికి రెండు సార్లు చేత్తో కలిపితే చెయ్యి మండుతుంది కాబట్టి కొంచెము మనం స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. ఇది ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకోండి. మనకి సంవత్సరం అంతా ఎటువంటి చెక్కు చెదరకుండా ఉంటుందండి. పురుగు అనేది పట్టకుండా చక్కగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చింది కదండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, kura karam రెడీ అయిపోయింది. మనకి వంటకాలు గుమ్మగుమ్మలాడేటట్టు తయారైపోతాయి ఈ కారంతో. ఏ అన్నంలో వేసుకుని తిన్నా అంత టేస్టీగా ఉండే kura karam రెడీ అయిపోయింది. మరి సబ్స్క్రైబ్ చేస్తారు కదూ.